హాయ్ హలో నమస్తే అండి, ఎలా ఉన్నారు? సో ఈ రోజైతే ఇంకో రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. అదే అండి పుట్నాల చెక్కి. దీన్ని అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంతమంది అయితే పుట్నాల చెక్కి అంటారు, కొంతమంది శనగపప్పు చెక్కి అని కూడా అంటారు కదా. సో అదండి. సో దీన్ని అయితే ఇంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అని నాకైతే ఇంతకుముందు తెలియదు, ఇప్పుడు తెలిసిందనమాట. అందుకే ఈ వీడియో. సో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు పల్లీ పట్టియే కాదు, అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. సో ఎవరికైనా కావాలంటే ఈ వీడియో చూసి ప్రిపేర్ చేసుకోండి అంతే. సో ముందుగా అయితే ఒక కప్పు పుట్నం పప్పు అయితే తీసుకున్నాను. దీన్ని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. మనం టూ మినిట్స్ రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా రోస్ట్ చేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. సో దీనికైతే ఒక కప్పు పుట్నం పప్పుకి ఒక కప్పు ఒక కప్పు బెల్లం తురుము అయితే సరిపోతుంది అనమాట. సో మీరైతే నార్మల్ బెల్లం అయినా తీసుకోండి, నేనైతే తాటి బెల్లం లాగా తీసుకున్నాను. సో దీంట్లోకి ఒక టీ స్పూన్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అంతే. సో మనకి తీగ పాకం ముద్ద పాకం అంటారు కదా, సో మనకి ముద్ద పాకం వస్తే సరిపోతుందన్నమాట. పాకం కూడా బెల్లం వెంబటే కరిగిపోగానే మనకి పాకం అనేది వచ్చేస్తుంది. సో అంతకన్నా ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో చూస్తున్నారు కదా, ఇలా ఒక ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని దాంట్లోకైతే బెల్లం సిరప్ వేస్తే మనకి ఇలా ముద్దలాగా అయితే రావాలన్నమాట. సో మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పల్లీలు అయితే యాడ్ చేసుకుందాము. సో ఇలా పుట్నం పప్పు యాడ్ చేసుకున్నాక కొద్దిసేపు మిక్స్ చేసుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసుకొని. అంతే అండి, ఈ రెండు ఇంగ్రీడియంట్స్తో మనకు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కొంతమంది అంతి బెల్లం అయింది అనుకున్న వాళ్ళైతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఒక ప్లేట్లోకి ఇలా నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకొని మనం పుట్నం చెక్కనైతే యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. లేదు మాకు రౌండ్గా బాల్స్గా కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం వేడి చల్లారాక చిన్న చిన్న బాల్స్గా చుట్టుకుంటే సరిపోతుంది. సో అంతే అండి. ఎప్పుడు పల్లీలతో కాకుండా ఒకసారి ఇలా పుట్నం పప్పుతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో వేడి చల్లారాక మనకి ఈవెన్గా ఉంటుందన్నమాట. సో గట్టిగా అవుతుంది. సో మనకు పాకం అనేది బాగా గట్టిగా వచ్చే వరకు అయితే ఉంచుకోమాకండి. సో నేనైతే టూ డివైడెడ్గా అయితే చేసుకున్నాను. ఫైనల్లీ మన చెక్కీ అయితే రెడీ అయిపోయిందండి. చల్లారాక చూసారు కదా, స్ట్రక్చర్ అయితే ఇలా ఉంటుందన్నమాట. నిజంగా సూపర్ వచ్చిందనమాట, చాలా బాగుంది. సో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే బాగుండేదేమో అనిపించింది అనమాట, అంతే. మీరు ఎవరైనా చేసే వాళ్ళైతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి అంతే. నార్మల్ బెల్లం అయితే ఇంకా కొంచెం కలరింగ్ అనేది డార్క్గా కాకుండా కొంచెం ఎల్లో లాగా ఉంటుందన్నమాట, లైట్ ఎల్లో షేడ్లో ఉంటుంది. సో నేను తాటి బెల్లం లాగా అయ్యేసరికి కొంచెం డార్క్ షేడ్ అయితే ఉంది. సో ఇదైతే చాలా హెల్దీ, బట్ పిల్లలు తినడానికి కొంచెం మొండి చేస్తారు అంతే. సో మీకు ఎలా అనిపించింది రెసిపీ అనేది అయితే కామెంట్లో చెప్పడం అసలు మర్చిపోద్దు. Thank you so much for watching అండి. Thank you.